హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా వీడియోని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేంటి ఇక్కడ మా సారేమో చేస్తారు అనుకుంటారా? అప్పాలు చేస్తున్నా. పండుగ ఉంది కదా, అందుకని చెప్పేసి కొన్ని అయితే అప్పాలు చేస్తున్నాం. ఈ అప్పాలు చేసినేమో కానీ ఈగల కూడా ఎక్కువ ఉంది. ఇది ఈగల కాలం, అందుకని చెప్పేసి ఈగలు ఎక్కువ ఉంటాయి ఊకూపుడే. అండ్ నేను చేస్తలేను ఈసారి, మా ఆయన చేస్తుండు. ఏం లేదు, కొంచెమే పిండి, ఓ 2 కిలోల పిండి ఇక మా ఆయనతోనైతే వేపిస్తున్నా. గ్యారెలు ఇట్లా ఏం చేయట్లేదు, ఓన్లీ ఇవి మాత్రమే. మీరు ఏమంటారు వీటిని? నేనైతే కారపూస, మడుగులు అంట. ఇంతకు మించి రెండిట్లా లేదని ఒకటి. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇక మేము ప్రస్తుతానికైతే ఇవి చేస్తున్నాం. ఏ చేతితో కాలుస్తున్నవే, కారపూస వస్తున్నాం. మడుగులు, కారపూస ఏదన్నా అనుకోండి, మేమైతే ఒక పేరు పెట్టేసినాం. నేనేమో ఇలా పెట్టిస్తున్నా, అలా డైరెక్ట్ ఇక మోకుర్లోనే ఒత్తుతుండ అన్నట్టు, ఇక మళ్ళీ మళ్ళీ పని లేకుండా. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే చేస్తా అని మాత్రం ఏ రకంగా అనుకోలేదు, ఏ రకంగా అనుకోలేదు. చేస్తాం అనుకున్నామని ఫస్ట్. ఇప్పటికిప్పుడే కదా డిసైడ్ అయింది, చేద్దాం పా అని చెప్పేసి. నాకేమో కాళ్ళెదురు బాగా గుంజుతున్నాయి అని సప్పుడేకున్నా. ఇంటికన్నా ఉన్నాం కదా, ఇవైతే వేద్దాం పట్టు, మళ్ళీ ఎల్లుండే కదా పండగ, పిల్లలు ఉన్నారు, అందరు తింటుంటే చూస్తారు వాళ్ళు అని చెప్పేసి అన్నాడు. ఇక నేను కూడా పాపం గ్యారెలు గిట్ల ఏం చేయకపోయినా ఇవి వేసినా కూడా వాళ్ళు చాయ్లో పోసుకొని తింటారు కదా అని చెప్పేసి అయితే ఇక మురుకులు అయితే చేస్తున్నా. కారపూస మురుకులు ఏదో ఒకటి చేస్తున్నాం. ప్రస్తుతానికి పొయ్యి అయితే అంటు పెట్టలేదు, నాకు అసలు చేయాలని ఇంట్రెస్టే లేదు. ఏదో ఇక వాళ్ళ బలవంతం కొద్దిగా చేస్తున్నా అన్నట్టు 2 కిలోలు అయితే, అందుకని చెప్పేసి ఈసారి గ్యాస్ అంటు పెట్టేసిన. అంతేనా? అంతేనా? హలో, కాల్పిస్తున్నాను, ముద్దంతా మార్చుకొని కూర్చున్నావా? ఏమే మాట్లాడు. మా అప్పాలు అవి ఇదంతా కలిసి ఒకటే వస్తా అంటుండు, నేనేమో 2-3 పోయాను నేను అంటున్నా. అటు ఇటు వేసి దాన్ని ఆగమాగం చేస్తుండు. ఎట్లనైనా పోయని మనం చేస్తలేం కాబట్టి చేసేటోళ్ళని సపరేట్గా చూడాలి అంతే మనం. ఏం చేయాలి?
ఒక్కటి వద్దు, అవి మంచిగా కాలే. ఒక్కటి అద్దే. ఇంకా కొంచెం పైకి పెట్టి పోయే, తొందరగా అవుతుంది. ఇంత ఎత్తు పట్టుకొని పోతాను. నూనె పడ్డదా? అంటే మేము చేస్తే పడదు కానీ నువ్వు చేస్తే ఎందుకు పడుతుంది నూనె? మీ మనసులో నువ్వు మనిషి కాదా? ఏదో నేను వీడియో కెమెరా ఆన్ చేసిండని అంతలో డల్గా ఉంటుండు. తర్వాత వీడియో ఆఫ్ చేసినాక ఓరుతాడు. ఏంటిది, వర్షమా? మీరు చేసుకున్నారా? మీరు ఇంతకీ ఏమేమి అప్పాలు చేసుకున్నారా? కామెంట్ చేయండి. చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి, లేకపోతే మా మురుకులు కూడా పంపిస్తా, కావాలంటే చెప్పండి. ప్రస్తుతానికి ఈడికి ఆఫ్ చేస్తున్న వీడియో. ఇంకేమన్నా చేద్దామా అని అనుకుంటున్నా, కానీ నాకు చేత కాకున్నా కూడా ఏమో అంటారు కదా, నేనేమో చెయ్యను అనుకుంటూనే ఎత్తున్నా. ఇది ఒకటి చేసుడు ఎక్కువ అంటే ఇంకేమైనా చేసుకుందామా అని అనిపిస్తుంది, కానీ నాకైతే చేతనైతే లేదు. ఈ వీడితోనే స్టాప్ చేద్దామని నేను అనుకుంటున్నా. చూద్దాం, ఏమైనా చేస్తే చేస్తావచ్చు, లేకపోతే లేదు, అంతే ఇక. ఈ వీడియోనైతే ఈడికి స్టాప్, తర్వాత చూపిస్తా, ఏమైనా చేసేది ఉంటే చూపిస్తా. లేకపోతే నేను అప్పాలు చేస్తున్నాను ఏ మాత్రము పిల్లలకైతే తెలియదు, అస్సలే తెలియదు. నేను వాళ్ళు పోయినాకనైతే స్టార్ట్ చేసిన, పిండి కానీ ఏది కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఏది చేయలే నేను. మా ఐడియా బాగుందా? ఇగో మా ఆయన ముక్కుట్లా ఒత్తత్తలేదు, చక్కగా పోస్తలేడు, అందుకని చెప్పేసి ఇగో పేపర్ మీద పోసి ఇచ్చిన, మంచిగా వేస్తుండు గల్లా, మంచిగా గ్యారెలు వేసినట్టు. ఏమైంది? ఏం చేసినావు? బాగుందా? నేను ఒక బుక్ తీసుకొని, పాత బుక్ తీసుకొని మంచిగా ఇస్తుంటే పోసి ఇచ్చిన, వేస్తుండల్లా. ఐడియా బాగుందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా అప్పాలు అయితే చేయడం అయిపోయింది. ఒక గిన్నెలు గిట్ల మొత్తం కడిగి పక్కకు పెట్టేసిన. పిల్లలకైతే తెలియదు కదా, ఇక వచ్చినాక.
సిద్ధు అయితే వచ్చిండు స్కూల్ నుండి. వచ్చిన తర్వాత ఇక మంచి అప్పాలు చేసిన అని చెప్పేసి అందుకొని ఉరుకుడే ఉరుకుతుండు. ఏంటిదిరా, ఏంటిదిరా అని చెప్పేసి నేను అడిగితే, నువ్వు అప్పాలు చేసినావు కదా, ఇవాళ ఇంటికాడ ఉండు అని చెప్పేసి అదొక ఆనందం అంతే. వాడు కాళ్ళు చేతులు కడుక్కున్నాడు, ముఖం కూడా తుడుచుకోలే. ఫస్ట్ అయితే ఆ అప్పనే వేసుకొని తింటుండు. అప్పట్లెక్క తింటలేరు. అప్పుడైతే చాలా వరకు అయితే చాయ్లో గిట్లా పోసుకొని తినేటోళ్ళం కదా, ఇప్పుడైతే అంతగానం ఎక్కువ పట్టించుకుంటలేరు. కానీ నేను కొన్ని అట్లా చేసిన, వాళ్ళైతే తింటారు. చేసిన ఎక్కడికైనా కొన్ని అయితే చేసిన. ఇక మొత్తానికైతే ఇక్కడనైతే నేను ఇక కిందికైతే దిగిన, కొంచెం మెంతి కూర తెంపుకుందామని చెప్పేసి. ఇక్కడనైతే కొత్తిమీరలు ఆడిన నీడిని అయితే పెట్టిన, నీళ్ళు అయితే పట్టలేదు. 4-5 రోజులే వర్షం వస్తుంది కావచ్చు అని నేను అనుకుంటున్నా. రోజు వర్షం వచ్చినట్టే చేస్తుంది, కానీ వర్షం చక్కగా పడతలేదు. ఇంకా నేను ఇక్కడనేమో కొత్తిమీర ఆడకొన్ని ఈడ కొన్ని అయితే పెట్టిన అన్నట్టు చూపిస్తున్నా. కొన్ని పూల చెట్లు, బంతి చెట్లు, ఇంకా అదొకటి ఇదొకటి పెట్టేసిన. ఇక కొత్తిమీరకైతే నీళ్ళు పట్టలేక చూపిస్తున్నా మీకు, ఈడ కొన్ని ఆడ కొన్ని పెట్టినని చెప్పేసి. ఇక ఇక్కడనైతే ఇక చూపిస్తున్నా మీకు. మంచిగా ముందట పెరడు ఉంది కదా, అన్ని చెట్లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే టమాటా చెట్లు, మిరప చెట్లు అయితే పెట్టలేదు. సొరకాయ, బీరకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, కొత్తిమీరలు, మెంతి ఇప్పుడు మీకు చూపిస్తున్నాం కదా, అదంతా మెంతి. ఇంత ఎవరిదాకా పెద్ద పెద్ద గడ్డి ఉండే, అది మొత్తం చిన్న చేతికి అందినంత తీసేసిన. అటు సైడ్ ఏమో ముందుకు కొత్తిమీరలు పోసిన, అటు సైడ్ కూడా కొత్తిమీరలు ఉన్నాయి. అటు గోడకేమో బీర చెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ ఏమో కాకర చెట్లు గిట్లు ఉన్నాయి. అన్ని ఇంకా అన్నీ మంచిగా అదంతా బాగా గడ్డి ఉండే, అదంతా తీసి మంచిగా పెడితే బాగుండు. కానీ గడ్డి తీసేంత ఓపిక లేక కొంచెం కొంచెం సాఫ్ చేసుకుంటే పెట్టినాం గడ్డి. ఇటు సైడ్ చూస్తారు కదా, ఇక్కడనేమో కాకర చెట్టు ఉన్నాయి. నేను అటు ఇటు చూస్తూ చూస్తూ పోంగా మంచిగా నాకైతే నల్ల కాకరకాయలు అయితే కనబడ్డాయి. నేను ఇంకా చెమటలు పోస్తున్నాయి కొద్దిసేపు కింది దిగిన ఎండకు మస్తు చెమటలు వచ్చినాయి. ఇక్కడనైతే కాకరకాయలు అవుతున్నాయి. ఇప్పుడే ఏం పని అని చెప్పేసి చూపిస్తున్నా. సో ఈరోజు అయితే వీడియో ఇంతే, నచ్చుతుంది అనుకుంటున్నా. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే వీడియోని ఎవరైనా కొత్త చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే వీడియో ఇంతే, బాయ్.